సో త్రిబుల్ నైన్ ఒక అదిరిపోయే సెలక్షన్ అండి. ప్రతి ఒక్క డ్రెస్ కూడా హైలైట్ అండి. అన్ని డ్రెస్సులు కూడా చాలా హైలైట్ అయితే వచ్చినాయి. ఇంత బ్యూటిఫుల్గా సెట్టింగ్ అయితే మనకి ఎప్పుడు అవ్వలేదు. రేటు చాలా reasonable, different different patterns, look కూడా అదిరిపోయినాయి, ఫినిషింగ్లు చాలా బాగున్నాయి, కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. సైజెస్ కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ అయితే వచ్చినాయండి. మీకు జస్ట్ త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది పర్పుల్ కలర్ అండి. సో ఎంబ్రాయిడరీ వర్క్ చూడొచ్చండి, ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో, చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మీకు. సో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. సో చున్నీ మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా ఏంటంటే ఆపోజిట్ మ్యాచింగ్ ఇస్తున్నానండి. అది కూడా మీకు సెల్ఫ్ కాదు, ఆపోజిట్ మ్యాచింగ్. అది కూడా త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. చున్నీ కూడా చూడండి ఎంత ఎంత పెద్ద చున్నీలు అయితే వచ్చినాయో. నార్మల్గా ఈ చున్నీ cost five to six hundred పడుతుందండి మీకు బయట మార్కెట్లో తీసుకోవాలంటే. అలాంటిది మీకు త్రిబుల్ నైన్లోనే చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వచ్చింది. అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో ఇందులో ఇంకో బ్యూటిఫుల్ కలర్ కూడా వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా స్పెషల్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. చున్నీ అయితే రెండింటికి సేమే వచ్చిందండి. సో దానికి ఏ చున్నీ ప్యాంట్ ఇచ్చాడో దీనికి కూడా అదే చున్నీ ప్యాంట్ ఇచ్చాడు. బట్ కలర్ కాంబినేషన్స్ మాత్రం రెండు చాలా డిఫరెంట్గా వచ్చినాయి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగున్నాయి. M to double X L triple nine free shipping అండి.